నా పేరు లక్కు ప్రేమానంద్ రెడ్డి. నేను గత 15 సంవత్సరాలుగా తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో నివసిస్తూ ఈ ప్రాంతంతో నాకున్న అనుబంధంతో, పిఎస్ఎస్ఎంలో నాకున్నటువంటి అనుభవంతో, ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో యావన్ మంది దేశాలు ఆధ్యాత్మిక నగరం వైపు చూసేటటువంటి ప్రపంచ దేశాల దృష్టిని మరలించడానికి, ఆధ్యాత్మికం వైపుకు నడిపించడానికి, ప్రపంచం శాంతి కోసం ఈరోజు తలపెట్టినటువంటి pmc ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నందుకు నా యొక్క ఎంత ఆనందంగా ఉంది అని అంటే ఎంతో వెలగట్టలేనిది. నిజంగా నా అదృష్టం ఏంది అంటే నేను ఈ ప్రాంతంతో నేను పెంచుకున్నటువంటి అనుబంధం మరింత ఆనందపడే విధంగా ఈ కార్యక్రమం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రపంచ శాంతి కోసం నలుమూలల ఎంతోమంది వచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి ఎంతోమంది మహాదాతలు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఎంతోమంది సేవలు అందిస్తున్నారు, ఇంకా సేవలు అందిస్తున్నారు. దయచేసి ఎవరైతే ఈ అన్నదాన కార్యక్రమం, ఇలాంటి మహాప్రసాద కార్యక్రమం జరుగుతున్నటువంటి ఇలాంటి ప్రాంతాలలో ప్రతి ఒక్కరూ చేయూతని ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, ధ్యానం చేయాలని, ప్రతి ఒక్కరి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి బ్రహ్మర్షి పత్రీజీకి, pmc వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు.